గృహస్థుగా ఉంటూ మనం శ్రీ విద్యతో తరించవచ్చు. మీరు అనుకోనక్కర్లేదు, అయ్యో మేము శ్రీ విద్య దీక్ష తీసుకోలేదే అనుకోనక్కర్లేదు అనమాట. మీరు చదువుకుంటున్నది, ఇప్పుడు తెలుసుకుంటున్నది అంతా కూడా శ్రీ విద్యకు సంబంధించిందే. గురువు గురువునిగా ఎవరు అనుకో, అమ్మవారిని గురువుగా అనుకొని మనము ఎక్కడ ఏమైతే మనము పోయినసారి దోషవర్జిత అనేది ఇచ్చాము, లాస్ట్లో మీరు చెప్పండి ఎంతమంది చేశారు, కొన్ని రోజులు దోషవర్జిత అనేది ఎంతమంది చేయగలిగారు, అది చేయడం వల్ల మీలో ఏమైనా మార్పు వచ్చిందా అనేది మనం మెల్లగా ఒక్కొక్కటి పాటిస్తూ రావాలన్నమాట. కాబట్టి గోత్రనామాలు అవన్నీ కూడా ఉండవు అనమాట ఇప్పుడు, ఎందుకంటే సన్యాసులకు ఉండవు కదా. కాబట్టి శ్రీ విద్య దీక్ష తీసుకున్న తర్వాత అమ్మవారే గోత్రం అంతే, అమ్మవారే అంత, అమ్మవారి ప్రీత్యర్థమే ప్రతి పని అమ్మవారిని సంతోష పెట్టడానికే చేస్తామన్నమాట, అంతే, ఇంకేం లేదు. అందుకే ఏమంటారు, పేర్ల పక్కన గోత్రాలు అవన్నీ ఏమి పెట్టుకోరు. లలితా మహాత్రిపుర సుందరి ప్రీత్యర్థం అంతే అని చెప్తారనమాట, అంతే. గోత్రాలు, నామాలు, మా నామం, మా పేరు కూడా మర్చిపోవాలి. అందుకే కదా ఎక్కడైనా సభల్లో కానీ ఎక్కడ కానీ చాలా ఏళ్ల నుంచి నేను శ్రీ విద్య తీసుకోకముందే కూడా పేరు చెప్పడం ఆపేశాను. పేరు, నేను పలానా, నేను ఇది చేశాను, నేను అంత చదువుకున్నాను, నా తల్లిదండ్రులు ఇది, నా స్థితి ఇది, అవన్నీ అవసరం లేదు. ఆడియన్స్కి ఏం కావాలి, నువ్వేం చెప్తున్నావు, వాళ్ళని ఏం ఉద్ధరించాలనుకుంటున్నావు, నీ అనుభవాలు ఏంటి, అంతే కావాలి, అంతే కదా. నా పేరుతో ఊరితో పని లేదు కదా. కాబట్టి అట్లా అనమాట. కాబట్టి నీ రామ మరేవి పక్కన కలుపుకోవటానికి లేదు, నీ నామరూపాలని విస్మరించడం ఇప్పుడే అలవాటు చేసుకో, అదనమాట. సో మన నామాన్ని, మన రూపాన్ని, నేను ఇంత బాగున్నాను, నేను ఇంత అందంగా ఉన్నానని కానీ, నేను ఇంత స్థితిమంతురాలని కానీ, ఏది ఏవి అన్నీ మర్చిపోమంటారనమాట. అట్లా మర్చిపోయినప్పుడు ఏమవుతుంది, భగవంతుని దగ్గరికి నువ్వు ఉట్టి చేతులతో వెళ్ళాలి. ఉట్టి చేతులతో ఇన్ the sense, మనకి భగవంతుడు ఏమిచ్చాడో, ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో సంపూర్ణంగా ఉన్నాము, కంప్లీట్గా సాటిస్ఫైడ్గా ఉన్నాము అని ఫీల్ అవ్వాలి. అట్లా ఫీల్ అయినప్పుడు ఏమవుతుందంట, మన కర్మలు తగ్గిపోతాయంట. అట్లా ఫీల్ అయినప్పుడు మనం అనవసరమైన కర్మలు ఇరుక్కోము కదా. కాబట్టి ఎవరైనా సరే తృప్తిగా ఉండాలి అంటారు. విజయం అంటే ఏమిటి అంటే యండమూరి వీరేంద్రనాథ్ గారు ఏం చెప్తారంటే, యండమూరి వీరేంద్రనాథ్ గారి పేరు మీరు వినే ఉంటారు, మేము చిన్నప్పుడు ఎప్పుడు బుక్స్ చదివేదాన్ని అనమాట, నైన్త్ ఎయిత్ ఆ టైంలో. కాబట్టి ఆయన ఏం చెప్తారంటే, విజయం అంటే ఏమిటి అంటే డెఫినేషన్ ఏం చెప్తారంటే తృప్తిగా, సంతృప్తిగా ఉండటమే విజయము అంటారు. ఎంత గొప్ప డెఫినేషన్ చెప్పండి. తృప్ ఇక్కడ ఏం చెప్తున్నారు మనకి, అట్లా ఎవరైతే సంతృప్తిగా ఉంటే వాళ్ళకి కర్మలు తగ్గించేస్తుంది అమ్మవారు అని చెప్తున్నారు. మంచిదే కదా, మన కర్మలు తగ్గిపోతే మంచిదే కదా. ఒక పది పనులు చేయాల్సిన దగ్గర ఒక పనితో పని అయిపోయింది అనుకోండి, మనకి మంచిదే కదా. కాబట్టి అనవసరమైనటువంటి వ్యాపకాల్లో మనము ఇరుక్కోము. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి వాళ్ళ అబ్బాయికి ఐఐటి వచ్చింది సీటు, ఒక్కడే కొడుకు. అంతకుముందు అడిగితే ఏమనేది, నువ్వు బా నువ్వు రా సత్సంగంకి రా, టీచర్గా వర్క్ చేస్తుంది, మిగతా టైం ఖాళీ ఉంటుంది కదా, అప్పుడు రమ్మంటే ఏమనేది, మా వాడికి సీట్ రానివ్వండి, బాగా చదువుతాడు, అబ్బాయి కూడా మంచోడు, బాగా పెంచింది, అంతవరకు ఓకే. నేను పేర్లు అవి చెప్పడం లేదు, ఎట్లాగో వాళ్ళు వినరు ఇది కాబట్టి నేను అందుకే చెప్తున్నాను అనమాట దాని గురించి.
ఆవిడ పోస్ట్ పోన్ చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ అబ్బాయికి ఐఐటి వచ్చింది. పోనీ ఇప్పుడైనా వస్తావా అంటే ఏమంటుంది, నేను టీచర్ జాబ్ మానేశాను, ఇంకా నాకు ఓపిక లేదు, నేను ఇప్పుడు శారీస్ బిజినెస్ చేయాలనుకుంటున్నాను అనింది. ఆమెకు అసలు డబ్బుకి కొదవలేదు. ఒక ఇంకా ఒక పది ఇళ్ళు ఉన్నాయి, ఆమె పది ఇళ్ళు కట్టుకుంది. ఆమె ఉన్న ఇల్లు కాదని ఒక పది ఇళ్ళు ఉన్నాయి ఆమె ఆమెకి సంపాదించి పెట్టడానికి రెంట్. కాబట్టి ఇంకా ఇంకా ఎన్ని కావాలి చెప్పండి. ఇంకా నన్ను అడిగింది, నువ్వు ఇంతకుముందు శారీస్ బిజినెస్లో ఉన్నావు కదా, నాకేమైనా హెల్ప్ చేయంటే నేనేమి వద్దనుకోలేదు. సరే నాకు తెలిసిన జ్ఞానాన్ని నేను ఇచ్చాను ఆమెకి, నంబర్ కూడా ఇచ్చాను, ఎక్కడ నువ్వు వెళ్ళి తెచ్చుకోవాలి ఏంటి అంతా ఇచ్చాను. కానీ చెప్పాను, నువ్వు ఎప్పటికైనా భగవంతుని పట్టుకోక తప్పదు, నువ్వు పోస్ట్ పోన్ చేస్తున్నావు చూడు అని నవ్వుతూ చెప్పాను. కరెక్టే, అందరిని ఇలాగ ఎలా ఉంటారు, నీకైతే కుదురుతుంది. ఏంటి కుదిరేది ఏంటి చెప్పండి అసలు, కుదురుతుందా? ఇందాక వచ్చారు రిలేటివ్స్ వచ్చారు, మరి నేను కూడా మెసేజ్ పెట్టేసి వద్దనుకోవచ్చు కదా. నేను అప్పటి నుంచి ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నాను అనమాట. అయ్యో ఇది ఎప్పుడైపోతుంది, ఇట్లా క్లాస్ టైం అయిపోతుంది కదా, ఎట్లబ్బా, నేను అది ఈరోజు ఛానల్ వాళ్ళకి కూడా చెప్పాను కదా అని చెప్పేసి. మనకి ఎంతసేపు ఉన్నా మనకి ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయికి ఎలా ఉంటుంది, ఎవరైనా వచ్చి మాట్లాడుతున్నారనుకోండి, తన భర్త భర్త దగ్గర స్పెండ్ చేయాలనుకుంటుంది అంతే కదా. అబ్బా వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారో, మేము ఏకాంతంగా ఎప్పుడు ఉంటామో అని అని ఎలా ఉంటుంది ఆ అమ్మాయి మనసు చెప్పండి. టైం వేస్ట్ చేయదు కదా అమ్మాయి. అట్లా అంతటి ప్రేమ, అంతటి శ్రద్ధ, అంత ఇష్టము మనకి భగవంతుని, ఎప్పుడెప్పుడు మనం పనులు కంప్లీట్ చేసుకొని భగవంతుని దగ్గరికి ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా అనేటువంటి పిచ్చి మన మనలో కలగాలన్నమాట. అట్లా కలిగింది అంటే నువ్వు జన్మలు దగ్గర పడ్డావు, నీకు నిజంగా అనుగ్రహం చూపిస్తాడు. నీ ఇంట్లో పరిస్థితులన్నీ భగవంతుడే చూసుకుంటాడు. అప్పుడు నేను అదే చెప్తాను అమ్మవారికి, అమ్మ నేను నీ సేవలో ఉంటాను, నువ్వు నా ఇంట్లో వాళ్ళని, నా భర్తని, నా పిల్లల గురించి నువ్వే పట్టించుకో, నాకు సంబంధం లేదు అది అని చెప్పేస్తానమాట. అంతే. అప్పుడు నిజంగానే అట్లా వదిలేయగలిగితే ఆ అమ్మవారు చూసుకుంటుంది. కానీ అది చాలా కష్టమైన పని, అంత ఈజీనా చెప్పండి? మనం మన ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించకుండా మనం భగవంతుని గురించే ఆలోచించుకుంటూ కూర్చోవడం అనేది తమాషా పనే చెప్పండి. అట్లా చేయలేం మనము. అయ్యో మా వాడికి పెళ్లి కాలేదనో, లేకపోతే ఇంకోటో పిల్లలు పుట్టలేదనో, మేము ఇల్లు కట్టుకోవాలనో, ఇంకోటో ఏదో ఒక కోరిక అయితే ఉంటుంది మనకి. కానీ అవన్నీ పక్కన పెట్టి ఎవరైతే రాగలుగుతారో వాళ్ళకి అన్ని అదే చెప్తున్నారు కదా, నామాన్ని రూపాన్ని మర్చిపో. కాబట్టి ఈ వీక్ హోంవర్క్ ఏమిటి అంటే, నువ్వు వారంలో నెక్స్ట్ వీక్ వచ్చే లోపల వారంలో నువ్వు ఎన్నిసార్లు నువ్వు ఎవరి దగ్గరైనా మాట్లాడేటప్పుడు కానీ మా అదండి మన గురించి గొప్పలు చెప్పుకుంటాం కదా మనం ఎక్కువ, అది నువ్వు ఎన్నిసార్లు అలా గొప్పలు చెప్పుకుంటా వెళ్ళావు, అదేమైనా నీకు తగ్గిందా? సో నీ నామ ఎక్కడైనా మాట్లాడేటప్పుడు కూడా మన పేరు ఊరు అన్నీ మర్చిపోయి మామూలుగా మాట్లాడాలన్నమాట, మన స్థితి అవన్నీ. అది ప్రాక్టీస్ చేద్దాం ఈ వారము. దే దోషవర్జిత అనేది లాస్ట్ టైం ఇచ్చాం కదా త్రీ, దాంతో పాటు ఇది చేద్దాం. అది ట్వంటీ వన్ డేస్ అన్నాం కదా, అంటే త్రీ వీక్స్ కదా, ఇది కూడా కలుపుకోండి. అట్లా నామరూపాలని విసర్జించడము ఇప్పుడే విస్మరించటము ఇప్పుడే అలవాటు చేసుకోండి అని చెప్తున్నారనమాట. నా అట్లాంటిదే శ్రీ విద్య. అట్లా శ్రీ విద్యను ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో లలితా సహస్రనామాన్ని, వాళ్ళకి నామరూపాలని విస్మరించేటువంటి శక్తి కలుగుతుందనమాట. కాబట్టి లలితోపాసన తత్పరులు అంటే ఉపాసకులలో తత్పరులు కూడా ఉంటారు. సాత్వికోపాసనని ఉపాసన అంతా తెరుమరుగనే జరిగిపోతుంది అని అంటారు రామకృష్ణ పరమహంస. సాత్వికులు, రాజసికులు, తామసికులు. ఫస్ట్ తామసికులు, తామసికులు ఇది చెప్తున్నారు చూడండి. నెక్స్ట్ ఏంటిది అనేది అదే చెప్తున్నారు. ఆడంబరంగా ప్రకటన చేస్తూ ఉండే వాళ్ళని రాజస రాజస తామ్ ఉపాసకులు అంటారు. అంటే పూజని చాలా పెద్ద హడావిడి చేసేసి చేస్తారు, ఇంకా వీడియోలు, ఫోటోలు, ఇంకా అదే హడావిడి. అక్కడ ఏమైనా భక్తి అనేది కనపడుతుందా చెప్పండి? నేను కూడా అందుకే కదా అప్పుడు ఫొటోస్ పెట్టేది అప్పుడప్పుడు ఆపేసేదాన్ని. ఎప్పుడైనా పెట్టాలనిపిస్తే పెట్టడము అట్లా, అంతేగాని అదే పనిగా ఫొటోస్ కోసమే, వీడియోస్ కోసమే పూజ చేయడం. మన వాళ్ళు వరలక్ష్మి వ్రతం అప్పుడు చేసేదంతా కూడా రాజసికమైనటువంటి పూజ. ఎక్కువ మంది నైంటీ నైన్ పర్సెంట్ లేడీస్ అట్లనే చేస్తారు. నేను ఎవరిని తప్పు పట్టడం లేదు. మనం పద్ధతి మార్చుకోవాలి, మనకు భగవంతుని అనుగ్రహం కావాలి, మన ఇంట్లో సమస్యలు తీరాలి అంటే మనం పద్ధతి మార్చుకోవాలి, మన మైండ్ సెట్ మార్చుకోవాలి అని మాత్రమే ఇక్కడ మీకు నివేదించడం జరుగుతూ ఉందన్నమాట, అంతే. కాబట్టి తామసాలు తామసికము నిజమైన ఉపాసన ఎవరికైతే ఉంటుందో వారిది నిష్కల్మషమైన సాత్విక మార్గంలో ఉంటుంది. నేను చెప్పే కదా, అమ్మ ఒక్క పువ్వు లేకపోయినా పర్వాలేదు మన ఇంట్లో, నీ మనసును అర్పించేసే అంతే కదా. అట్లా మనం చేస్తూ సాధన ఎప్పుడూ సాత్వికంగా ఉండాలి, చింతన ఎప్పుడూ తాత్వికంగా ఉండాలి. కాబట్టి సాధన అంటే మన పూజ కానీ ఇంకోటి కానీ ఆడంబరాలుగా ఉండకూడదు అనమాట. మనము నాకైతే ఓపిక ఉండదు, ఇంట్లో పెద్ద పెద్ద వండి వస్తువులు ఉన్నా కూడా అవన్నీ నేను తీసి బయటకు పెట్టి అవన్నీ చేయలేను అనమాట. పూజలు రోజు ఏవైతే వాడుతున్నానో అవే కంటిన్యూ చేస్తాను. మామూలుగా పండగలు వచ్చినప్పుడు కూడా నేను అవన్నీ తీసి మళ్ళీ బయటకు తీసి పెట్టి మళ్ళీ వాటిని సర్దుకోవడము, ఇంకా అదంతా తలనొప్పి కదా అదంతా అట్లా అనిపిస్తుంది అనమాట నాకు. రోజు ఉండే వాటితో చేసేద్దాంలే అట్లా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళా అవన్నీ మార్చడము అదంతా ఒక పని కదా. దాని బదులు ఆలోపు జపం చేసుకోవచ్చు కదా మనము, ఆలోపు కాస్త ధ్యానం చేసుకోవచ్చు కదా అట్లా అనమాట. అట్లా కాకపోయినా ఆడంబరాలు తగ్గించుకోవాలి అని చెప్తున్నారనమాట, అంతే. కాబట్టి అమ్మవారికి ప్రీతి కలిగించే నిజమైన ఉపాసకుడు ఎలా ఉంటాడంటే సాత్విక సాధన చేస్తాడు. అది ఆడంబరం అందరికీ చూపించుకోకుండా తనలో తనే అంతే అనమాట. తనలో తను రమిస్తూ తనలో తను అంతే కదా. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన అమ్మాయి భర్తతో ఉన్నప్పుడు భర్తతో స్పెండ్ చేస్తుంది అంతేగాని అవన్నీ ఫొటోస్ తీస్తూ వీడియోస్ తీస్తూ పెడతా కూర్చుంటుందా? అది కాదు కదా. కాబట్టి ఎంతసేపు ఉన్నా వాళ్ళిద్దరు ఏకాంతంగా ఉండాలనుకుంటారు అంతే కదా. కాబట్టి అంతటి ప్రేమ మనకు భగవంతుని మీద కలగాలన్నమాట అది.
సాధనలో సాత్వికత, చింతనలో తాత్వికత, ఈ రెండు ఉంటేనే వారికి ఇహము పరము రెండు లభిస్తాయి. సాత్విక సాధన, తాత్విక చింతన, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇది రాసి పంపిస్తాను నేను. ఈ వాక్యం సూత్రప్రాయం అదే. కాబట్టి సంధ్యావందనాదులు పూర్తి చేసిన తర్వాత శ్రీచక్ర శ్రీచక్రాన్ని అర్చన చేసి తర్వాత శ్రీ విద్యను జ జపించాలి. శ్రీ విద్యను జపించడం అంటే గురువు ద్వారా ఏ మంత్రం వచ్చిందో దాన్ని జపించాలి అని చెప్తున్నారనమాట. మంత్రం లేనప్పుడు శ్రీమాత్రే నమః చేసుకుంటే సరిపోతుంది. శాస్త్రంలో విద్యకి అర్థం మంత్రం. ఆ మంత్రాన్ని వెయ్యి కానీ మూడు వందలు కానీ వంద కానీ చేయాలి అంటున్నారు. కాబట్టి వన్ నాట్ ఎయిట్ చేసుకోండి అని చెప్తాం కదా ఎక్కువ మటుకు. కనీసము వెయ్యి చేయాలన్నమాట రోజుకి, ఒక పూటకని చెప్ మాకైతే ఒక పూటకే చెప్తారు, మూడు పూటలా చేయమని చెప్తారనమాట శ్రీ విద్య మంత్రం తీసుకున్న వాళ్ళకు గురువులు. కాబట్టి అంటే అంత టైం ఉంటుందా అంటే ఉన్నవాళ్ళు చేసుకోవాలి. కాబట్టి కనీసం వన్ నాట్ ఎయిట్ అయినా రోజుకి శ్రీమాత్రే నమః కానీ ఏదైనా మీరు కొన్ని ప్రాబ్లమ్స్ కోసం కొన్ని మంత్రాలు తీసుకుంటూ ఉంటారు కదా, అవైనా సరే మీరు ఒక పూటకు వన్ నాట్ ఎయిట్ లేకపోతే రోజు మొత్తం కలిసి వన్ నాట్ ఎయిట్ అట్లయినా చేసుకోండి అని చెప్తున్నారనమాట. ఇది ఒక ప్రక్రియ. ఈ విధంగా చేసి ఎవరైతే నిత్యానుష్ఠానంగా పెట్టుకుంటారో వారు ధన్యులు. నిత్యానుష్ఠానము అంటే నిత్యం ఆ పద్ధతి ఫాలో అవ్వాలన్నమాట. మనము పూజ అంటే ఏమి అనేది చెప్పుకున్నాం కదా, ఆచమనము తర్వాత ఆవాహన ఇవన్నీ ఐదు చెప్పుకున్నాం కదా. అట్లా చేసిన తర్వాత కాసేపు నువ్వు ఏదైనా అష్టోత్తరం కానీ అది చదువుకుంటూ కుంకుమార్చన చేసుకున్నాము. తర్వాత ఇంకోటి అట్లా lalitha sahasranamam చదువుకుంటాము. అక్కడికి పూజ కంప్లీట్. ఇంక తర్వాత ఒక పుస్తకం కూడా చదువుకు, లలితా సహస్రనామానికి సంబంధించిన ఏదైనా ఒక పుస్తకం నీ దగ్గర పెట్టుకుని దాంట్లో ఒక నాలుగైదు పేజీలు చదువు ప్రతిరోజు. అట్లా ఎవరైతే నిత్యం చేస్తారో వాళ్ళు ధన్యులు అని చెప్తున్నారనమాట. ఒకరోజు చేసే అమ్మ పండగ వచ్చింది మేము చాలా పెద్ద పూజ చేసేసాము అంటే అట్లా కాదు. నువ్వు పండగ అయినా ఇంకోటైనా నీకు ప్రతిరోజు పండగే అప్పుడు, అంతే కదా. పండగ నవరాత్రులు వస్తున్నప్పుడే పండగ కాదనమాట. ప్రతిరోజు నువ్వు అనుకుంటున్నావా లేదా, అంతే కదా. ఇప్పుడు మనం ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, ఒక ఫ్రెండ్ ఏమో ఎప్పుడూ ఫోన్లు చేస్తూ మంచిగా టచ్లో ఉంటారు, అవతల ఫ్రెండ్ అసలు ఎప్పుడో పండగకో పబ్బానికో పలకరిస్తున్నారనుకోండి, వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ కుదురుతుందా? కుదరదు కదా. అట్లా అంతే. అమ్మవారేంటి ప్రతిరోజు మన మీద దయ చూపిస్తూ ఉంటారు, ప్రతిరోజు మనల్ని అనుకుంటా ఉంటారు, అయ్యో నా బిడ్డ నా దగ్గరికి ఎప్పుడు వస్తుందో అని వెయిట్ చేస్తూ ఉంటారంట. అమ్మ జగజ్జనని కదా, మనల్ని మన అమ్మలందరినీ కన్నది ఆమె. మనం ఎన్నో ఎందరో అమ్మల కడుపుల్లో పుట్టి ఈ జన్మ ఇట్లా ఉన్నాము. కాబట్టి మనము అసలైన అమ్మని మర్చిపోతే ఎలా చెప్పండి? అసలైన తల్లిదండ్రులు వాళ్ళిద్దరే కదా.
కాబట్టి మనము అది గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నారు అనమాట. జన్మ మధ్యంలో ఒక్కసారి చేసినా కూడా గొప్ప అని చెప్తున్నారు. దీని ఉద్దేశం గొప్పదంటే వెంటనే మణిద్వీపం వరకు నిచ్చెన పడుతుందని అర్థం కాదు. ఇంక లలితా సహస్రనామం చేసేస్తామంటే వెంటనే మనకి మోక్షం వచ్చేస్తుందని కాదు. ముందు పాపాలు పోతాయి, అది దాని ఫలితం. కాబట్టి ముందు మనం ఉపాసన మొదలు పెడితే ఏమవుతుంది, పాపాలు మన లోపల మన ఎన్నో జన్మల్లో ఉండే పాపాలన్నీ కరుగుతూ వస్తాయన్నమాట. అన్నీ కరిగిపోయిన తర్వాత ఏమవుతుంది, ఈ పాపాలు పోతే ఒకసారి చేస్తే మరొకసారి చేయాలనే మంచి బుద్ధి పుడుతుంది. ఏం ఏం చేయాలని, సాధన చేయాలనే బుద్ధి పుడుతుందన్నమాట. సాధన చేయాలనే బుద్ధి పుట్టడం లేదు అంటే నీలో ఇంకా పాపాలు పేర్కొని ఉన్నాయి అని అర్థం అనమాట. కాబట్టి మనం ఎప్పుడైతే ఒక సాధనని ప్రతిరోజు ఒక పద్ధతిని, అది నువ్వు ఐదు నిమిషాలు అవ్వచ్చు, పది నిమిషాలు అవ్వచ్చు, అంతే పెట్టుకో. నీకు ఎంత టైం ఉంటే అంతే పెట్టుకో. పది నిమిషాల్లో నేను పూజ కంప్లీట్ చేస్తాను, ఇంకొక ఐదు నిమిషాలు నేను ఏదో పుస్తకం చదువుకుంటాను, మంచి పుస్తకం, అంతే చాలు. నువ్వు అది ఒక నెలల తరబడి సంవత్సరాల తరబడి చేసేసావు అనుకో, అప్పుడేమవుతుంది, నీలో ఉన్నటువంటి పాపరాశి ఫస్ట్ ధ్వంసం అయిపోతుంది, మొత్తము దగ్ధమైపోతుంది అనమాట. భగవంతుని నామం ఎప్పుడైతే నీ లోపలికి వెళ్ళిందో అప్పుడు అది ఎంత పెద్ద పాపాన్నైనా కూడా దగ్ధం చేసేస్తుంది. దానికి రామకృష్ణుల వారు ఎలా చెప్తారంటే, ఒక గదిలో మొత్తము కాటన్ బాల్స్ ఉన్నాయనుకోండి, దూది తెలుసు కదా కాటన్, అందులో ఒక నిప్పురవ్వ పడింది అనుకోండి, ఒక అగ్గిపుల్ల పడింది అనుకోండి, ఏమవుతుంది, మొత్తం కాలిపోతుంది కదా, మొత్తం దగ్ధమైపోతుంది కదా. మొత్తం దగ్ నా మాట వినిపిస్తుందా? మొత్తం మొత్తం దగ్ధమైపోతుంది కదా.
వినిపిస్తుందా?
అట్లా మనము డెసిషన్ తీసుకోవాలంతే. కాబట్టి ఈరోజు మీరు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు? నేను అది మా అమ్మవారు అవ్వచ్చు, మీకు ఏ దేవత ఇష్టమైతే ఆ దేవత. నేను ప్రతిరోజు విష్ణువు ఇష్టం అనుకోండి, నేను ప్రతిరోజు విష్ణువుని పూజిస్తాను, ప్రతిరోజు విష్ణువు యొక్క నామాలని చదువుకుంటాను, విష్ణువు గురించి కొంచెమైనా తెలుసుకుంటాను నేను ప్రతిరోజు. నీ డైలీ లైఫ్తో పాటు అది కూడా కావాలి. అమ్మను పూజిస్తున్నావా, నేను లలితా సహస్రనామాల గురించి ప్రతిరోజు ఏదో కొంత అధ్యయనం చేస్తాను. ఇప్పుడు నెట్లో వెతికినా ఎక్కడ వెతికినా ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి కదా. అంటే అట్లని వేరే వేరే వేస్ట్ వీడియోస్ అన్నీ వినకండి. ఎవరైతే గురువులు ఉంటారో వాళ్ళవి, నిజమైన గురువులు ఉంటారు కదా, సామవేదం గారు, ఇలా నండూరి గారు, నిట్టల కిరణ్మయ్య గారు, గురు కరుణామయ్య గారు, ఇట్లా కొంతమంది మహామహులు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు చెప్పినవి మాత్రమే వినండి. ఇంకా వేరే ఎవరు అవసరం లేదు, టైం వేస్ట్ మనకు అదంతా కూడా. కాబట్టి ఏమంటున్నారు, ఇట్లా పాపాలన్నీ వెళ్ళిపోతాయి సాధన చేస్తుంటే. పాపాలు చేస్తే ఒకసారి చేసిన వాళ్ళకి ఇంకోసారి, ఒకసారి లలితా సహస్రనామం చదువుకున్నావా ఇంకోసారి చదవాలి అనే బుద్ధి అమ్మవారి పుట్టిస్తుంది అనమాట.
కాబట్టి ఆవిడ ఈ పాపాలు పోతే ఒకసారి చేస్తే మరొకసారి చేయాలనే మంచి బుద్ధి పుడుతుంది. ఆవిడ క్రమంగా పుట్టిస్తుంది అది. మీరు ఇంతమంది వచ్చారు ఈరోజు, ఐదు మంది, కనీసం ఐదు మంది వచ్చారు ఇక్కడికి అంటే మన గ్రూప్లో ఉన్నదే చాలా తక్కువ మంది కదా, ఒకరి ఇంకిద్దరేమో అన్నా రాలేదేమో అంతే, అందరు వచ్చారు కదా. కాబట్టి అది ఎంతో అనుగ్రహం అనమాట. నా మీద కురిపించింది అమ్మ అనుగ్రహము. నేను చెప్పాను కదా, ప్రతి రోజు ఆ రోజు క్లాస్ ఉందంటే మార్నింగ్ నుంచి ఇంకా అదే పనిలో ఉంటాను అనమాట. నా వంట పని, మిగతా పనులు చేసుకొని ఇంకా ఆ పుస్తకాన్ని ముందేసుకొని ఏమి చెప్పాలి ఏంటి అదే ధ్యాసలో ఉంటాను అనమాట. కాబట్టి ఆవిడ క్రమంగా పుట్టిస్తుంది. అందుకే సాధన ఎలా ఎలాగో ఒకలాగా మొదలు పెట్టాలి. అది మొదలు పెట్టండి ఫస్ట్. అదే కదా, ఎంతమందికి చెప్తున్నాం చెప్పండి, ఎంతమంది ఉన్నారు కాంటాక్ట్స్లో, వేల మంది ఉన్నారు. వాళ్ళలో చాలా తక్కువ మంది వేదాంత విచార గ్రూప్లో ఉన్నారు. వాళ్ళందరికీ మళ్ళీ చెప్పట్లేదు నేను, వాళ్ళలో ఎవరికైతే అమ్మ మీద శ్రద్ధ ఉందో వాళ్ళకు మాత్రమే సెపరేట్గా ఇంకొక గ్రూప్లో క్లాసెస్ తీసుకుంటున్నాం మనం. మళ్ళీ కొంతమంది పెట్టాను, స్టేటస్లో పెట్టాను, కానీ ఏదో ఒకరిద్దరు అడిగారు అంతే. రెండు వేల మందిలో ఒకరిద్దరు అడిగారు, అడగడం వరకే. ఏంటండి ఏం చెప్తున్నారంటే మాకు ఇష్టమే, మేము కూడా వినాలని ఉంది అన్నారు అంతే, కానీ యాడ్ చేయండి అని చెప్పలేదన్నమాట వాళ్ళు. కాబట్టి నేను కూడా ఎలా యాడ్ చేస్తాను, అమ్మ ఏం చెప్పింది మనకి, శ్రద్ధ ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్పండి, లేకపోతే పాపాలు వస్తాయి మీకు కూడా అని చెప్పింది కదా. కాబట్టి ఓన్లీ శ్రద్ధవాన్ లభతే జ్ఞానం అంతే అనమాట. కాబట్టి సాధన అనేది జస్ట్ మొదలు పెట్టండి అని చెప్తున్నారు. ఒక్కసారి అమ్మ చేయి పట్టుకుంటే ఆ తల్లి మనల్ని ఇంకా వదలదు, నడిపించుకొని తీసుకెళ్తుంది అదనమాట అది. కాబట్టి పట్టుకున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పట్టుకున్నారు. కాకపోతే ఇంకా గట్టిగా పట్టుకోండి. నన్ను చూస్తున్నారు కదా మీరు, ఎంత నేను ఎంతగా ఎంజాయ్ చేస్తున్నాను కదా నా లైఫ్, నేను అన్ని రకాల ఎంజాయ్ చేస్తున్నాను. ఎంజాయ్ అంటే ఎప్పుడు అమ్మతో ఎంజాయ్ చేయడము ప్లస్ కుటుంబాన్ని చూసుకోవటం, రెండు చేస్తున్నాం కదా. అట్లా మనకి ఆ ఇది అనేది రావాలి, ఆ బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ అనేది రావాలన్నమాట. అమ్మ అమ్మనే ఆ బ్యాలెన్స్ కూడా తెచ్చేస్తుంది మనలోకి. కాబట్టి ఇదంతా మనకు తెలుసు కదా, మనము అది ఫలశ్రుతిలో చదువుకున్నాము, అది వస్తుంది. నెక్స్ట్ ఏమంటున్నారంటే, ఓ అగస్త్య విను, అనేక జన్మలలో గంగాది గంగాది సర్వతీర్థాలలో స్నానం చేస్తే ఏ ఫలితం వస్తుందో ఒక్కసారి లలితా సహస్రనామాన్ని స్తోత్రాన్ని చెప్పుకున్న పద్ధతిలో పఠిస్తే ఆ ఫలితం కలుగుతుంది. కాశీక్షేత్రంలో కోటి లింగాలను ప్రతిష్ఠించిన ఫలితం వస్తుంది. కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో కోటి గోవులను దానం చేసిన ఫలితం వస్తుంది. అలాగే శ్రోత్రియుడైన విప్రునకు కోటి బారవుల బంగారాన్ని దానం చేసిన ఫలితం వస్తుంది. కోటి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. ఎడారిలో కోటి బావులు తవ్విన ఫలితం వస్తుంది. దుర్భిక్ష కాలంలో కోటి మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టడం అంత ఫలితం వస్తుంది. అన్నీ ఉన్నప్పుడు పెడితే అదొక ఫలితం అంట. ఇప్పుడు కరోనా టైంలో చాలామంది సహాయాలు చేశారు కదా, వాళ్ళకి ఎక్కువ పుణ్యం అనమాట. ఎందుకంటే ఆ టైంలో బయటకు వెళ్ళడమే కష్టం, ప్రాణాపాయం వస్తుందన్నా కూడా అందరూ వెళ్ళిపోయి చాలామంది చాలా సహాయాలు చేశారు, చాలా సేవలు చేశారు. కాబట్టి దరిద్రం తాండవిస్తా ఉన్నింది కదా అప్పుడు, భయము దరిద్రము అన్నీ ఉండినాయి అప్పుడు అట్లాంటి టైంలో. కాబట్టి ఎవరికైనా ఉండేవాళ్ళు ఆల్రెడీ ఒకరు ఎవరో యాభై వేలు సంపాదిస్తున్నారు నెలకు అనుకోండి, వాళ్ళు బాగానే బతుకుతున్నట్టే కదా. వాళ్ళకి తీసుకెళ్ళి మళ్ళీ మనం దానం చేసినామంటే అది అనవసరం అనమాట. ఇంకెవరైతే తక్కువ స్థితిలో ఉన్నారో వాళ్ళు ఎవరికైతే నిజంగా అవసరం ఉందో వాళ్ళకెళ్ళి మన సేవలు చేసామనుకోండి, అది ఇంకెక్కువ ఫలితం ఉంటుంది అని చెప్తున్నాను. ఏమీ లేనప్పుడు పెడితే గొప్ప ఫలితము అంటున్నారనమాట. కాబట్టి దుర్భిక్ష కాలంలో కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, ఇలా అనేక కాలాలు చేసిన వారికి ఎన్ని ఫలితాలు వస్తాయో ఇవన్నీ కలిపి చేసిన ఫలితం ఒక్కసారి లలితా సహస్రనామ స్తోత్రాన్ని భక్తిగా హృదయం పెట్టి పద్ధతిగా పఠిస్తే లభిస్తుంది అది అనమాట. ఊరికే మనం బడబడబడ చదివేయడం కాదు, నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు ఆ విషయం కదా. కాబట్టి చదివితే ఎట్లా ఉండాలి, మన ఊపిరంతా బయటకు రావాలి, అలా పెట్టాలి. మన ఊపిరంతా అమ్మ పాదాల దగ్గరికి పెట్టేసేయాలన్నమాట. అంత గట్టిగా మనము స్తోత్రాన్ని పారాయణం చేసుకోవాలి. అప్పుడే మనలో కుండలిని అనేది అన్ని నర్వ్స్ యాక్టివేట్ అవ్వటము, మనకి హెల్త్ ఇష్యూస్ క్లీన్ అవ్వడం అన్నీ జరుగుతుందన్నమాట. ఇందులో ఒక్క నామం పఠించినప్పటికీ అనేక పాపాలు పోగొట్టబడతాయి. వెయ్యి నామాలు కలిపి చెప్పుకుంటే ఇంకా ఎక్కువగా ఫలితం ఉంటుంది అంటున్నారు. ఎప్పుడైనా శాస్త్రవాక్యాల యందు అనుమానం పడితే ఫలితం రాదు సరికదా, శంకించిన దోషం ఒకటి వస్తుంది అదనమాట. ఇప్పుడు కొంతమంది ఇందాక ఎవరో మాకు రిలేటివ్స్ వచ్చారు కదా, వాళ్ళ దగ్గర మా హస్బెండ్ అంటున్నారు, మేము కాశీయాత్ర వెళ్ళాలనుకుంటున్నాము, మా మదర్ది కూడా ఇలా జరిగింది కదా, మేము కాశీయాత్రకు వెళ్దాం అనుకుంటున్నాము అని అన్ని. అంటే కాశీ వెళ్తే మళ్ళీ రామేశ్వరం వెళ్ళాలి, అక్కడి నుంచి తిరిగి మళ్ళీ కాశీ వెళ్ళాలి, ఇదంతా చేస్తేనే సంపూర్ణ యాత్ర చేసినట్టంట, ఇలా చేద్దాం అనుకుంటున్నాము అని అంటే వాళ్ళు వాళ్ళలో ఒకరు ఏమన్నారంటే, ఇదంతా ఎవరో అంత కనిపెట్టారు, ఇదంతా బిజినెస్ కోసం చేస్తున్నారు అని. ఎవరికి బిజినెస్, ఏంటి బిజినెస్ చెప్పండి. ఇంకా మనం ఊరికే నవ్వి ఊరుకున్నాం అనమాట, అంతే. టూర్స్ ట్రావెల్స్ వాళ్ళు చేస్తున్నారు ఇదంతా అంట. వాళ్ళు వాళ్ళు చేయడం వేరు కదా, అది కాదు కదా. మన శాస్త్రాలలో పద్ధతి ఇచ్చారు, ఇలా తొమ్మిది రోజులు కాశీవాసం ఉంటే మోక్షం వస్తుంది. వెళ్తే ఒకసారి వెళ్తే వీలైన వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ కలిసే వెళ్ళాలి, కలిసి వెళ్ళి అక్కడ తొమ్మిది రోజులు స్టే చేసి అక్కడ ఏమేమి చేయాలో అవన్నీ చేసి రావాలి అని చెప్ చెప్పారు. కాబట్టి శాస్త్రాలలో చెప్పిందే మనం పాటిస్తున్నాం అంతవరకే అనమాట. అంతేగాని కొంతమంది ఏం చేస్తారు, దాన్ని శంకిస్తారు, ఆ ఏముందిలే, అంత సీన్ లేదు అట్లా అనుకుంటారు. అట్లా అన్నప్పుడు ఏమవుతుందంటే పాపం వస్తుంది. శాస్త్రాన్ని శంకిస్తే నువ్వు సే నీకు పుణ్యం రాకపోగా పాపం కూడా మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు అని చెప్తున్నారు అనమాట. కాబట్టి ఏమంటున్నారు, శాస్త్రవాక్యాల యందు ఋషి చెప్పాడు కనుక సత్యం అని చేయడమే. ఇప్పుడు లలితా సహస్రనామానికి ఋషులు ఎవరు, ఎవరు చెప్పారు దాన్ని? వసిని వాగ్దేవతలు.
కదా. కాబట్టి వాళ్ళు చెప్తే తప్పు అవుతుందా చెప్పండి? కాబట్టి వాళ్ళు ఫలశ్రుతి అదంతా కూడా వా చెప్పుకున్నారు కదా, వాళ్ళే ఋషులే చెప్పారు. కాబట్టి అందులో చెప్పింది నిజమే అనే ఉద్దేశంతో నమ్మి చేసిన వాళ్ళకి ఆ రైతు అంతే కదా, శ్రీమాత్రే నమః రాసుకోండి అని చెప్పినప్పుడు అక్కడ ఎంతోమంది వినుంటారు. స్వా గురువు గారు చెప్పినప్పుడు ఎంతోమంది విన్నారు కదా అక్కడ ప్రవచనము. మరి ఆయనకే ఎందుకు జరిగింది అంటే ఆయన నమ్మి చేశాడు అదనమాట.